హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఈ స్కూల్ యూనిఫామ్ అనేది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నీట్గా పర్ఫెక్ట్గా నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు, అలాగే ఫస్ట్ టైం చూస్తున్నా కూడా బిగినర్స్ అయినా సరే ఫస్ట్ టైం ఈ వీడియో చూసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు ఈజీగా. అంత ఈజీ మెథడ్లో అయితే చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ వీడియో చూడండి, మీకు ఈజీగా అర్థమైపోయింది. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఫ్రాక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పైన అదే షర్ట్ కాకుండా పైన వేసాను కదా ఫ్రాక్ టైపు, అదండి. దీన్ని ఏమంటారు నాకు తెలియదు, అందుకని చెప్పి ఫ్రాక్ అంటున్నాను నేను. Shirt cutting and stitching video వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి ఈ పైన వేస్తాం కదా ఈ ఫ్రాకు, దీన్ని ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను పాపది మెజర్మెంట్స్ అయితే తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. షర్ట్కి కానీ అలాగే పైన వేసిన ఫ్రాక్ కానీ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను. మనం ఫస్ట్ లెంత్ తీసుకోవాలి, ఫ్రాక్ ఎంత లెంత్ వేస్తారనేది లెంత్ తీసుకోవాలి. నేను కింద 2 ఇంచులు ఖర్చు కోసం వదిలేస్తున్నాను. అదే కింద ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం, పైన నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ లోపలికి వెళ్ళిపోయింది ఖర్చు కోసం. ఆ రెండింటికి కలిపి 2 ఇంచులు అనేది ఖర్చు కోసం వదిలేసాను. తర్వాత లెంత్ వచ్చేసి, లెంత్ కూడా మనం ఎక్కడి నుంచి మార్క్ చేసుకోవాలంటే నడుము దగ్గర అండి. మనం పైన బాడీ పార్ట్కి సపరేట్గా, కింద ఫ్రిల్స్కి సపరేట్గా పెడతాం కదా, అక్కడ నడుము దగ్గర నుంచి నేను 19 ఇంచెస్ అనేది లెంత్ పెట్టాను. 20 పెట్టాలి ఆల్మోస్ట్, 20 కొంచెం లెంత్ ఏమైద్ది అనుకుని 19 ఇంచెస్ అలా పెట్టాను. అందుకే ఫోల్డింగ్ కోసం కొంచెం ఎక్కువ ఖర్చు వదులుకోండి, కొంచెం తక్కువైనా కూడా మనం ఆ ఫోల్డింగ్ ఇప్పుడు తీసుకుంటే సరిపోయిద్ది. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసేసి కట్ చేసేసాను. చూసారా, ఇలాగా నాకు ఇచ్చింది మొత్తం ఇదే క్లాత్ అండి. ఆ పైన ఉన్న క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్ని ఇప్పుడు నేను మళ్ళీ బాడీ పార్ట్కి అలాగే యూస్ చేసుకోవాలి. క్రాస్ పీసెస్ కానీ స్ట్రైట్. మా అమ్మాయి టీవీ రిమోట్ తెచ్చి టీవీలో బొమ్మలు పెట్టాను గోల్ చేస్తుందిలేండి, అందుకని టీవీ తీసుకుని రిమోట్ తీసుకుని బొమ్మలు పెట్టించాను. ఇదిగోండి, పైన కట్ చేయగా ఎక్స్ట్రా పీస్ మిగిలింది చూసారా. ఈ పీస్లోనే నేను పై పార్ట్ అలాగే మనకి నెక్కి వేసుకునే స్ట్రైట్ పీసెస్ కానీ హ్యాండ్స్ దగ్గర వేసుకునే క్రాస్ పీసెస్ కానీ తీసుకోవాలి. ఇలా ఫస్ట్ నార్మల్గా వచ్చిద్దామని చెప్పి 4 ఫోల్డింగ్స్ వేసాను. తర్వాత ఇలా కాదని చెప్పి మళ్ళీ తీసేసాను. ఇదిగోండి, ఇలా సింగిల్ ఫోల్డింగ్ అయితే వేసాను, ఒక ఫోల్డింగ్ వేసాను. అంటే ఫ్రంట్ పార్ట్ మాత్రం కట్ చేస్తున్నాను చూడండి. చెస్ట్ లూజు అలాగే ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అయితే ఉంచుకోండి, ఎక్కువ అవసరం లేదు. లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ ఖర్చుతో కలపండి, పైన కింద ఖర్చుతో కలిపి లెంత్ 11 ఇంచెస్ అనమాట. ఇక్కడ 11 ఇంచెస్ మార్క్ చేసుకున్న దగ్గర స్ట్రైట్గా స్కేల్తో ఒక మార్క్ వేసుకోండి. నెక్ విడ్త్ 2 ఇంచులు, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. ఫుల్ షోల్డర్ మొత్తం కలిపి నెక్ విడ్త్ షోల్డర్ కలిపి 5 ఇంచెస్ అండి. అదే 5 ఇంచెస్ కింద మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకోండి. అదే 5 ఇంచెస్ని డౌన్గా ఆర్మ్ డౌన్ చంక డౌన్ అంటారు కదా, అక్కడ మార్క్ చేసుకుని చెస్ట్ లూజ్ మీకు ఎంత చెస్ట్ లూజ్ వస్తే దాంట్లో 4వ భాగం మార్క్ చేసుకోండి. కొంచెం లూజ్గానే చేసుకోండి. మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు లూజ్గా తీసుకున్నా టైట్గా తీసుకున్నా కానీ ఇక్కడ ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం లూజ్గా వేసుకోవాలి. నేనైతే 6 ఇంచులు చెస్ట్ లూజ్ వచ్చేసి నాలుగో భాగంలో 6 ఇంచులు, 1 ఇంచు ఖర్చు కోసం లాగా మార్క్ చేశాను. కింద కూడా అంతే సేమ్ 6 ఇంచులు, నడుము దగ్గర కూడా అంతే 6 ఇంచులు ఇచ్చాను. ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ అలా మార్క్ చేశాను. చిన్న డాట్ వేసుకోవాలి కాబట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత అయితే వదిలేసేసాను. ఇక్కడ మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు సేమే పెట్టుకుంటాము, స్క్వేర్ నెక్కే పెడతాము. నెక్ విడ్త్ 2 తీసుకున్నా కదా, కింద కూడా 2 తీసుకుని ఇలా స్క్వేర్ నెక్ పెట్టి కట్ చేసేసాను చూడండి. మళ్ళీ ఆర్మ్ రౌండ్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 5.5 ఇంచులు అండి, అంటే 11 ఇంచులు arm round, full arm round 11 ఇంచులు, దాంట్లో 5.5 అయితే సరిపోయింది. కానీ మనం షర్ట్ పైన వేస్తాం, ఇంకా లూజ్గా వేసుకుంటారు కాబట్టి లూజ్గా ఉండాలి కాబట్టి నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే లూజ్ పెట్టాను. కరెక్ట్గా 5.5 అయితే పెట్టకూడదు, మనం పర్ఫెక్ట్గా బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఒక 1 ఇంచ్ లూజ్ తీసుకోవాలన్నమాట. ఇలాగ చిన్నపిల్లలకి ఫ్రాక్ టైప్ ఇలా తీసుకున్నప్పుడు లూజ్గా తీసుకోవాలి, అందుకని చెప్పి 1 ఇంచ్ లూజే తీసుకున్నాను నేను. ఇంకా తర్వాత మనం మార్క్ చేసిన విధంగా ఇలా కట్ చేసేసుకోండి. ఇది ఓన్లీ నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను చూడండి, బ్యాక్ పార్ట్ కట్ చేయట్లేదు, ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేశాను చూడండి. ఫ్రంట్ స్క్వేర్ నెక్ కూడా కట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో టక్స్ పెట్టుకోండి, ఈ స్క్వేర్ నెక్ కూడా కట్ చేసేయండి. ఇది వచ్చేసి 5 ఇయర్స్ బేబీకి అండి, 5 ఇయర్స్ బేబీకి స్కూల్ యూనిఫామ్ అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి ఏంటంటే ఇలా ఒక ఫోల్డ్ వేసుకుని ఉక్స్ పట్టి కాజా పట్టి లాగా వచ్చింది కదా, ఆ పట్టీ కోసం మనం ఒక 1.5 ఇంచ్ అయితే వదులుకోండి. ఉక్స్ పట్టి కోసం కాజా పట్టి కోసం ఒక 1.5 ఇంచ్ అనేది వదులుకుని ఇదిగోండి నేనైతే ఇటు సైడ్ తిప్పుకున్నాను, ఎందుకంటే ఇటు సైడ్ ఓపెన్ ఉంది కదా, అందుకని చెప్పి ఇటు సైడ్ తిప్పేసేసి ఇలా పెట్టుకున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చేసి అలా ఫోల్డింగ్ మీద పెట్టేసేందుకు ఇటు సైడ్ ఇలాగ 1.5 ఇంచ్ అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఇలా వదిలేసేయండి పట్టి ఇలాగా వదిలేసి ఇప్పుడు సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసి కట్ చేసేయటమే. ఇంకా దీంట్లో మనం మార్పులు చెరుపులు ఏం లేవు. జస్ట్ నేను ఎందుకు ఇలా తీసానంటే ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి రావాలి కదా, ఆ పట్టి కోసం అని చెప్పి ఇలా తీసుకున్నాను. ఎందుకంటే క్లాత్ కొంచెం తక్కువ ఉంది. నేను ఒకేసారి 4 ఫోల్డింగ్స్ వేసేసుకుని 1.5 ఇంచ్ అలా ఉక్స్ పట్టి కాజా పట్టి బ్యాక్ పార్ట్ కోసం అలా ఫోల్డింగ్ చేసి తీస్తే క్లాత్ సరిపోదు, అడ్జస్ట్ అవ్వదు. అందుకని చెప్పి నేను ఇలా తీసుకున్నాను. మీరు ఒకేసారి 4 ఫోల్డింగ్స్ వేసైనా తీసుకోవచ్చు. ఇలా అయితే బిగినర్స్కి కొంచెం అర్థమైద్ది అనమాట, అందుకని చెప్పి ఇలా చెప్తున్నాను చూడండి. Same as is front part ఎలా ఉందో బ్యాక్ పార్ట్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. కాకపోతే ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి.
నిద్రపోయింది మా పాప, నా పక్కన పడుకుంది. పడుకోలేదా? ఇదిగోండి ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఇక్కడ టక్స్ అనేది పెట్టుకోండి. ఇదిగోండి 1.5 ఇంచ్ తీసుకున్నాను. అక్కడ మీకు అంత మట్టికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేయాలి అని చెప్పి ఒక గుర్తుండిద్ది అనమాట అక్కడ టక్స్ పెట్టుకుంటే. ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే ఇది బ్యాక్ పార్ట్ పీసెస్. చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోయింది మనం కొంచెంసేపు కూర్చుంటే. ఈ మిగిలిన పీస్లో వచ్చేసి మనం స్ట్రైట్ పీసెస్ అలాగే క్రాస్ పీసెస్ అనేవి తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ దేనికంటే నెక్ కోసం, క్రాస్ పీస్ దేనికంటే చంక వైపును ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం కోసం. నెక్ దగ్గర కూడా స్ట్రైట్ పీస్ తీసేసుకోవచ్చు, క్రాస్ పీస్ తీసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకున్న ఈ చిన్న కొంచెం క్లాత్లో స్ట్రైట్ పీసే ఎక్కువ ఉంది, క్రాస్ పీస్ ఎక్కువగా లేదు. అందుకని చెప్పి నేను స్ట్రైట్ పీసే తీసేసుకున్నాను. ఇంకా క్రాస్ పీస్ ఎక్కువగా ఉంటే మీకు క్రాస్గానే తీసేసుకోండి, నెక్ దగ్గర కూడా ఏం పర్లేదు. క్రాస్ పీస్ సరిపోదు నాకు, అందుకని చెప్పి చంక దగ్గర మాత్రం క్రాస్ పీస్ తీసుకుని నెక్ దగ్గర మాత్రం స్క్వేర్ నెక్ కాబట్టి ఇంకా స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. మీకు క్రాస్ పీస్ కనుక క్లాత్ ఎక్కువ ఉంది అనుకుంటే మీరు క్రాస్ పీసే తీసేసేసుకోవచ్చు. నాకైతే క్రాస్గా ఇక్కడ క్లాత్ ఎక్కువ లేదు కదా పెద్దగా, అందుకని చెప్పి నేను స్ట్రైట్ పీసే ఉంది కదా అందుకని చెప్పి స్ట్రైట్ పీసులు అయితే తీసేసుకున్నాను. ఈ క్రాస్ వచ్చేసి ఇదిగోండి ఇలా 1 ఇంచ్ అండి. మళ్ళీ ఎంత విడ్త్తో తీసుకున్నారు అని అడుగుతారేమో బిగినర్స్కి చెప్తున్నాను. విడ్త్ వచ్చేసి 1 ఇంచ్. అదిగోండి కొలిచి చూస్తున్నాను చూడండి, విడ్త్ 1 ఇంచ్. స్ట్రైట్ పీస్ అయినా అంతేనండి, స్ట్రైట్ పీస్ కూడా విడ్త్ 1 ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వచ్చేసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఇలా వేసేయండి. తర్వాత బ్యాక్ పార్ట్ పీసెస్ ఉన్నాయి కదా, ఆ పీసెస్ని ఇలా పెట్టేసేసుకోండి. ఆ పీసెస్ని ఇలా పెట్టేసేసుకొని ఇదిగోండి మనం మార్కింగ్ చేసిన పీస్ వచ్చేసి రాంగ్ సైడ్కి వెళ్ళిపోవాలి, గుర్తుపెట్టుకోండి. మనం మార్కింగ్ చేసిన పీసెస్ వచ్చేసి లోపల వైపుకు రాంగ్ సైడ్ వెళ్ళిపోవాలి. ఇలా పైకి కనిపించేటట్టు ఇలా పెట్టేసేసుకోండి, ఇలా ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతాయి. మార్కింగ్ చేసిన పీసెస్ వచ్చేసి అదే ఇదిగోండి కనిపిస్తుంది కదా, మార్కింగ్ చేసిన పీస్ పై వైపు కనిపిస్తుంది కదా, ఇలా పెట్టేసేసుకుంటే లోపలికి వెళ్ళిపోయిద్ది. ఎందుకంటే బయట వైపుకి మార్కింగ్ చేసిన పీస్ కనిపించకుండా ఉండిద్ది నీట్గా. ఇలా షోల్డర్లు జాయింట్ చేసేయండి ఫస్ట్. నాకు స్టార్టింగ్లోనే ఇక్కడ దారం అనేది చిక్కుబడిపోయింది. కొంచెం స్లో మోడ్లోనే పెట్టానండి నేను, స్పీడ్ మోడ్లో కూడా పెట్టలేదు, స్లోగానే చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలి అని చెప్పి. ఫస్ట్ ఇలా షోల్డర్లు జాయింట్ చేయండి, రెండు షోల్డర్లు ఒక స్టిచ్ చేసుకుంటే సరిపోయిద్ది, లేదు అంటే రెండు కుట్లైనా వేసుకోండి. school uniform కదా, స్టిఫ్గా ఉండాలి కాబట్టి రెండు కుట్లు వేసుకోండి. పై కుట్టు కూడా వేసుకోవచ్చు మళ్ళీ దీనికి.
ఇలాగ రెండు షోల్డర్లు అనేవి జాయింట్ చేయండి. జాయింట్ చేసిన తర్వాత పై కుట్టు అనేది వేసుకోవాలి. ఒక పాదం ఇంచు అంత గ్యాప్తో వేయండి పైన వేసే కుట్టు కూడా. అదిగోండి, ఇలా పై కుట్టు వేయండి, ఒక పాదం ఇంచు అంత గ్యాప్తో వేయండి పై కుట్టు, సరిపోయిద్ది. షోల్డర్ల పక్కన ఇలా ఎగస్ట్రా కొంచెం ఏమన్నా వస్తే అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇలా తీసేయండి. ఇప్పుడు నెక్ బ్యాక్ పార్ట్కి మనం ఉక్స్ పట్టి కాజా పట్టి లాగా స్టిచ్ చేయాలి. మనం మార్క్ చేసుకున్న ఇదిగోండి పైన కూడా మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను చూడండి, అక్కడ వరకు అనేది మనం మార్క్ చేసుకున్నాము. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేస్తాం సేమ్ అలాగే, కాకపోతే మనం ఎక్స్ట్రా పీస్ అనేది తీసుకుని జాయింట్ చేయము. దీనికి ఉన్న పీస్ని ఉక్స్ పట్టి లాగా కొంచెం క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం, మార్కింగ్ చేసిన దానికి ఎంత వాటికి ఉందో అంత వాటికి. ఇక్కడ కూడా అంతే, కాజా పట్టి లాగా ఎంత వాటికి మనకు మార్కింగ్ చేసుకుందో దాని మీదకి కాజా పట్టి ఎలా ఫోల్డింగ్ చేసి వేస్తామో సేమ్ దాని మీదకి ఆ మార్కింగ్ చేసిన దాని మీదకి కాజా పట్టి లాగా స్టిచ్ వేస్తాం ఇలాగనమాట. అవును, ఇంతకీ అడగటం మర్చిపోయాను, మీలో ఎంతమంది ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఆషాఢం వెళ్ళిపోయేటప్పుడు పెట్టుకున్నాను చెప్పాలంటే, నిజం చెప్పాలంటే ఇంకా 1 వీక్ ఒక వారం రోజులు అలా ఉందనంగా పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఈ ఉక్స్ పట్టి కాజా పట్టిని ఇలాగ ఒకదాని మీద ఒకటి పెట్టేసి కాజా పట్టి మీద ఉక్స్ పట్టి అనేది ఇలా పెట్టేసేసి కింద వచ్చేసి ఇలా స్క్వేర్ లాగా మనం స్టిచ్ అనేది వేసేసేయాలి రెండు కలిపేసేసి. ఎందుకంటే ఇది ఫ్రాక్ టైప్ కదా, అందుకని చెప్పి ఇలాగ రెండు కలిపేసి స్టిచ్ చేసేసేయాలి. ఇవి వచ్చేసి స్ట్రైట్ పీస్ అనమాట, నెక్కి వేయడం కోసం. క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఇలాగ వన్ సైడ్ అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. అసలు చెప్పాలంటే అలా స్టిచ్ చేయాల్సిన పని కూడా లేదు నన్ను అడిగితే. నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసాను. మీరు క్రాస్ పీస్ తీసుకున్నారనుకో అసలుకి స్ట్రైట్ పీస్కైనా అలా అవసరం లేదు. ఫస్ట్ టైం కాబట్టి నేను అలాగా కొంచెం స్టిచ్ చేశాను. కానీ సెకండ్ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా నా మెథడ్లోనే స్టిచ్ చేసేసానండి నేను. ఇదిగోండి నెక్ వైపున ఇలాగా ఫస్ట్ కాజా పట్టి వైపు నుంచి అయినా ఉక్స్ పట్టి వైపు నుంచి అయినా మీ చేతి వాళ్ళు ఎటు ఉంటే అటు, నేనైతే ఉక్స్ పట్టి వైపు నుంచి కొంచెం క్లాత్, మనం మీకు చెప్పాలంటే బ్లౌజెస్కి నెక్ పీస్ వేస్తాం కదా మనం, నెక్ దగ్గర పైపింగ్ కాకుండా, పైపింగ్ అయినా అనుకోవచ్చు, పైపింగ్ కాకుండా క్లాత్తో హెమ్మింగ్ చేసేటట్టు వేసేస్తాం కదా, సేమ్ అలాగే అన్నమాట. ఇక్కడ కూడా చంక వైపు కానీ నెక్ దగ్గర కానీ సేమ్ అదే విధంగా ఇక్కడ క్లాత్ తీసుకుని మనం నెక్ దగ్గర హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో అలా పట్టి వేసేయటమే, సేమ్ ఇంకంతే, ఇంకేం లేదు ఇక్కడ. మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు కొత్తగా బిగినర్స్ అయితే, ఇది ఎలా స్టిచ్ చేస్తున్నారు, ఈ పీస్ ఎందుకు అని చెప్పి అర్థం కాదు. బ్లౌజెస్ స్టిచ్ చేస్తారు కాబట్టి ఎక్కువగా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తారు అనే దాన్ని బట్టి నేను చెప్పేస్తున్నాను అన్నమాట. ఇక్కడ స్క్వేర్ వచ్చిన దగ్గర మీరు ఒక చిన్న కుచ్చులాగా పెట్టండి, చిన్న ఫ్రిల్ లాగా, మనం ఏమంటాం లేసెస్ వేసేటప్పుడు ఒక కార్నర్ వచ్చినప్పుడు అక్కడ చిన్న కుచ్చులాగా పెట్టేసి తిప్పుతాం కదా, అలాగా చిన్న ఫ్రిల్ లాగా పెట్టేసేసి తీసుకోండి అనమాట. తర్వాత లోపలికి తిప్పేటప్పుడు ఏం చేస్తారంటే ఈ స్క్వేర్ దగ్గర మనకి ఇక్కడ లోపలికి తిరగదనమాట. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇక్కడ ఇలా టక్స్ అనేవి ఇచ్చుకోవాలి, కట్స్ నీట్గా. అది కూడా కుట్టు కట్ అవ్వకూడదు, కరెక్ట్గా కుట్టు దాకా ఉండాలి ఆ కటింగ్ అనేది. మళ్ళీ మందంగా ఉండిద్దండి ఈ క్లాత్ అనేది. ఇలా టక్స్ అనేవి ఇచ్చేసేసుకుంటే లోపలికి ఈజీగా తిరిగిద్ది క్లాత్ ఆ కార్నర్స్ దగ్గర. 4 కార్నర్స్ దగ్గర ఇలా టక్స్ పెట్టేసేసుకుంటే ఈ క్లాత్ని మనం ఇలా లోపల సైడ్కి ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేయటమే. నేనేం చేశానంటే ఇలాగ ఓపెన్ చేసి ఫస్ట్ పై కుట్లాగా వేసాను. మనం హెమ్మింగ్ పట్టికి కూడా ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ వేసేస్తాం కదా, సేమ్ అలాగే ఫస్ట్ ఇలా ఓపెన్ చేసేసి పై కుట్టు అంటాం కదా, అలా పై కుట్టులాగా పట్టీ మీదకి ఒక స్టిచ్ అనేది వేసేసి తర్వాత లోపలికి ఫోల్డింగ్ చేసేసి చివరికి ఇంకొక కుట్టు వేసేసాను నేను. ఆల్రెడీ నేను వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసాను కదా. ఇదిగోండి ఇలా నీట్గా పై కుట్టు వేస్తున్నాను ఇప్పుడు. ఇలా వేసేసి చివరి వరకు. తర్వాత ఈ మిగిలిన ఈ పట్టీని అంతా మనం లోపలికి ఫోల్డ్ చేసి హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి ఇదే మెథడ్లో. ఇప్పుడు నేను దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి ఇలా పై కుట్టు వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ మిగిలింది కదా, దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నాను చూడండి. దీన్ని వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసే కంటే మనం హెమ్మింగ్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉండిద్ది. నేనేంటంటే హెమ్మింగ్ ఊడిపోయిద్ది కదా, మళ్ళీ డైలీ వేస్తారు పిల్లలకి స్కూల్ యూనిఫామ్ అంటే, హెమ్మింగ్ వేస్తే ఊడిపోయిద్ది అని చెప్పి నేను మళ్ళీ స్టిచ్చే వేస్తున్నాను. కుట్టే గట్టిగా ఉండిద్దండి హెమ్మింగ్ కంటే కూడా, అందుకని చెప్పి మళ్ళీ స్టిచ్చే వేసేస్తున్నాను చూడండి. హెమ్మింగ్ వేసుకుంటే నీట్గా ఉండిద్ది, ఫినిషింగ్ కానీ ఇంకా నీట్గా ఉండి నీట్గా కనిపించిద్ది అనమాట. ఇదిగోండి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఆ పట్టి ఒక పాదమించు అంత డిఫరెన్స్తో పట్టి ఎంత ఉందో ఇలాగా పక్కనే నెక్ పక్కన స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. నెక్ పక్కనే ఒక పాదం ఇంచు అంత డిఫరెన్స్తో. స్క్వేర్ మాత్రం స్క్వేర్ నెక్ అనేది కరెక్ట్గా తిరగాలి మీకు, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. చాలా ఈజీ వేలో చెప్పేశానండి, సింపుల్గా అర్థమైపోయింది మీకు ఈజీగా. అలాగే దీనిపైన వేసిన షర్ట్ ఉంది కదా, ఆ shirt cutting and stitching video కూడా పెడతాను, నెక్స్ట్ వీడియోలో పెడతాను. దీని తర్వాత వీడియోలో ఆ వీడియో అయితే పెడతాను.
మీకు ఈ వీడియో యూజ్ అయిద్దని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యింది అనుకుంటే కంపల్సరీ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇలా నెక్ దగ్గర అయితే స్టిచ్ వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ పక్కన నెక్ దగ్గర అయిపోయిన తర్వాత పీస్ జాయింట్ చేయడం చంక వైపు అనమాట. ఇటు సైడ్న ఇటు సైడ్న రెండు వైపులా ఈ చంక వైపున అనేది మనం ఇప్పుడు ఒక పట్టీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఎందుకు మార్క్ చేశానంటే అక్కడ మనకి ఉక్సు కాజా వచ్చింది. 3 ఉక్సులు 3 కాజాల కింద వేసాను. నార్మల్గా అయితే 2 వేసుకుంటే సరిపోద్ది, 2 వేస్తే కొంచెం గ్యాప్ లాగా కనిపించింది కదా, అందుకని చెప్పి 3 అయితే వేసాను. మార్కింగ్ పెడుతున్నాను అనమాట అక్కడ ఉక్సు కాజా అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పీసెస్ ఉంటాయి కదా, అవి తీసుకుని జాయింట్ చేసుకోండి ఇలా నీట్గా. ఈ క్రాస్ పీసెస్ జాయింట్ చేసుకుని సేమ్ అండి, ఇంక మనం నెక్ దగ్గర హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, ఇంకా అలా హెమ్మింగ్ పట్టి లాగా వేసేసి దీన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయడం ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ. ఇదిగోండి, ఇలా చంక వైపుకి పెట్టేసేసుకుని నీట్గా ఒక పాదం ఇంచ్ అంత గ్యాప్తో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ క్రాస్ పీస్ తీసుకుని ఇలాగా పాదం ఇంచ్ అంత గ్యాప్తో స్టిచ్ వేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత టక్స్ పెట్టండి, ఇక్కడ ఇలాగ టక్స్ పెట్టండి, ఈజీగా తిరిగిద్ది అప్పుడు లోపలికి. టక్స్ పెట్టేసేసి మనం హెమ్మింగ్ పట్టి కనుక లోపలికి కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ వేసి తర్వాత కంప్లీట్గా ఫోల్డ్ చేస్తాం కదా, అలాగైతే స్టిచ్ వేసేసేయండి. నేను ఈ ఫ్రాక్కి ఒక రకంగా స్టిచ్ వేసాను, ఇంకొక ఫ్రాక్ అయితే ఒక రకంగా స్టిచ్ వేసాను. ఈ ఫ్రాక్కి ఎలా స్టిచ్ వేసానంటే ఇప్పుడు నెక్ దగ్గర నేను ఎలా స్టిచ్ వేసాను, పై కుట్టు వేసేసి లోపలికి తిప్పేసి ఇంకొక స్టిచ్ వేసాను కదా, అలాగైతే స్టిచ్ వేసాను. కానీ ఇంకొక ఫ్రాక్ మాత్రం నేను మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా నెక్ దగ్గర బ్లౌజెస్కి, సేమ్ ఇంకా అదే మెథడ్ అయితే యూస్ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఈ చంక వైపు కానీ నెక్ దగ్గర కానీ. నన్ను అడిగితే ఈ మెథడ్ కంటే ఆ హెమ్మింగ్ పట్టి మెథడే బాగుండిద్ది. ఈ మెథడ్లో ఏంటంటే ముందే వన్ సైడ్ ఫోల్డ్ చేసి క్రాస్ పీసెస్ తీసుకుంటాం కదా, స్ట్రైట్ పీసులు క్రాస్ పీసులు, వాటికి ముందే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసి తర్వాత ఈ సైడ్ని కానీ అటు సైడ్ కానీ జాయింట్ చేసి అప్పుడు లోపల సైడ్ తిప్పేసి స్టిచ్ వేస్తాం. అలా వేస్తే ఏంటంటే బాగానే ఉండిద్ది స్టిచ్చింగ్ అంతా, కాకపోతే ఫినిషింగ్ నీట్గా ఉండదు. లోపల సైడ్ కొంచెం క్లాత్ అనేది మనం వేసిన పట్టి క్లాత్ అనేది హెచ్చు తగ్గులుగా కనిపిస్తూ ఉండిద్ది. అందుకని చెప్పి నేను హెమ్మింగ్ పట్టీలాగా వేస్తే లోపల సైడ్కి వెళ్ళిపోయిన క్లాత్ కూడా నీట్ ఫినిషింగ్తో కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అలాగే స్టిచ్ వేసేసుకోండి. లోపలికి హెమ్మింగ్ పట్టి ఎలా వేస్తామో అలా పట్టీలాగా స్టిచ్ చేసేసి లోపలికి వేసేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. ఇప్పుడు డాట్స్ అనేవి వేస్తున్నానండి. ఏం లేదు, చిన్న డాటే. మనకి నార్మల్గా అయితే 1 ఇంచ్ పెట్టుకుని హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసి అలా డాట్ వేస్తాం కదా, అంత కూడా కాదు. జస్ట్ వేసామా లేదా అన్నట్టుగా ఒక సన్నగా ఒక 2.5 ఇంచ్ లెంత్తో డాట్స్ అయితే వేసాను ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. చూడండి, ఫ్రంట్ పార్ట్కి వేసాను, అది కూడా షోల్డర్కి సమానంగా వేసాను. నేను మార్కింగ్స్ కూడా ఏం పెట్టుకోలేదు అసలు.
ఏ మార్కింగ్ పెట్టలేదు, జస్ట్ షోల్డర్కి సమానంగా సన్నగా ఒక చిన్న డాట్ లాగా వేసేసాను. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండు వైపులా వేసేసాను డాట్స్. ఇలా డాట్స్ వేసేసిన తర్వాత ఇంకా మనం కింద పార్ట్కి స్కర్ట్కి కుచ్చులు పెట్టుకోవాలండి. ఇదిగోండి పై పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టు. ఇంకా మనకి కింద పార్ట్ తీసుకుని దానికి మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకుని ఈ నడుముకు జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ నడుము ఎంత ఉందో కొలుచుకుంటున్నాను ఇక్కడ. కొలుచుకుంటే ఏంటంటే మనకి ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు క్లాత్ ఎంత ఉండాలి అనేది మనకు ఒక ఐడియా వచ్చింది అనమాట ఫ్రిల్స్ పెట్టేటప్పుడు. అందుకని చెప్పి కొలుచుకుంటున్నాను క్లాత్ని ముందే. నడుము దగ్గర ఎంత వచ్చిందో కొలుచుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనం కింద కుర్చీలు పెట్టుకోవడానికి తీసిన క్లాత్. ఫస్ట్ వచ్చేసి ఒక 1 ఇంచ్ అంతా వదిలేసేయండి. తర్వాత ఇలా బాక్స్ ప్లేటెడ్ ఫ్రిల్స్ అనేవి పెట్టండి. ఒక ఫ్రిల్ అనేది మిషన్ వైపుకి తిప్పండి, ఇంకొక ఫ్రిల్ అనేది మన వైపుకి తిప్పండి. అలా పెడితేనే బాక్స్ ప్లేటెడ్ ఫ్రిల్స్ అనేవి వస్తాయి. ఫస్ట్ స్టార్టింగ్ మీరు స్టిచ్ వేస్తున్నాం కదా, స్టార్టింగ్ ఫ్రిల్ కూడా మీరు మన వైపు పెట్టకూడదు. స్టార్టింగ్ పెట్టే కుచ్చే మిషన్ వైపు పెట్టాలి, తర్వాత మన వైపుకి పెట్టుకోవాలి. ఇంకా మొత్తం కుచ్చులన్నీ అంతే సేమ్. ఫస్ట్ ఒక ఫ్రిల్ వచ్చేసి మిషన్ వైపుకి, తర్వాత మన వైపుకి. ఇదిగోండి ఇలాగా ఫస్ట్ పెట్టే కుచ్చు మిషన్ వైపుకి, తర్వాత పెట్టే కుచ్చు మన వైపుకి. ఇలాగ మొత్తం నాకు బాక్స్ ప్లేటెడ్ ఎన్ని బాక్స్ ప్లేటెడ్ ఫ్రిల్స్ వచ్చినాయి అంటే ఒక 5 వచ్చినాయి అండి. 5 తర్వాత ఒక చిన్న కుచ్చు వచ్చింది నా వైపుకి. ఇంకోండి 5 తర్వాత ఇంకొక చిన్న కుచ్చులాగా వచ్చింది. మొత్తం ఇలా కొలుచుకుని చూసుకుంటున్నాను అనమాట నేను టేప్తో. నడుము ఎంత లెంత్ ఉందో అంత లెంత్ రావాలి కదా కరెక్ట్గా. మీకు చూపిస్తాను చూడండి. బాక్స్ ప్లేటెడ్ ఫ్రిల్స్ కూడా ఎంత నీట్గా వస్తున్నాయి. ఇదిగోండి లెక్కేసాను నేను ఎన్ని వచ్చినాయి అని, 5 వచ్చినాయి టోటల్గా. మనకి నార్మల్గా పెట్టే ఫ్రిల్స్ కంటే ఇలా బాక్స్ ప్లేటెడ్ పెట్టే ఫ్రిల్స్ అనేవి నీట్గా కనిపిస్తాయి. ఫినిషింగ్ అంటే ఫినిషింగ్ నీట్గాని కాదు కానీ లుక్ బాగుండిద్ది అనమాట. ఆ ఫ్రిల్స్ కంటే ఈ ఫ్రిల్స్ వేసుకుంటేనే పిల్లలకైనా కానీ పెద్దవాళ్ళకైనా కానీ లుక్ అనేది బాగుండిద్ది. అలాగే ఇంకొక పీస్కి కూడా సేమ్ ఇలాగే అయితే కుచ్చులు పెడుతున్నాను. చెప్పాను కదా నేను స్టార్ట్ చేసే దగ్గర నుంచి 1 ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఫస్ట్ పెట్టే ఫ్రిల్ మిషన్ వైపుకి పెట్టాలి, తర్వాత పెట్టే ఫ్రిల్ అనేది మన వైపుకి పెట్టుకోవాలి. అదేందక్క ఫస్ట్ పెట్టే ఫ్రిల్ మన వైపుకి పెట్టుకుని తర్వాత పెట్టే ఫ్రిల్ మిషన్ వైపుకి పెట్టుకోవచ్చు కానీ మీరు అనుకోవచ్చు, అలా పెట్టకూడదు. ఫస్ట్ పెట్టే ఫ్రిల్లే మిషన్ వైపుకి పెట్టాలి. ఎందుకంటే ఫస్ట్ పెట్టే ఫ్రిల్ మన వైపు పెట్టామనుకోండి, దాని లోపలికి కింద వైపుకి వెళ్ళే క్లాత్ ఉంటుంది చూడండి, ఆ క్లాత్ అనేది ఆ 1 ఇంచ్ సైడ్ జాయింట్ వెళ్ళిపోయే వైపుకి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్ కూడా నీట్గా రాదు. అందుకని చెప్పి ఫస్ట్ పెట్టే ఫ్రిల్లే మిషన్ వైపు పెట్టుకున్నారనుకోండి, లోపలికి వెళ్ళి క్లాత్ వచ్చేసి మన వైపుకి వచ్చింది, అప్పుడు మనకు సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకని చెప్పి చెప్తున్నాను. ఇలా కుచ్చులు పెట్టేసిన తర్వాత ఏం లేదు, ఇలా నడుముకు జాయింట్ చేసేయటమే. ఇంకా 2 స్టిచ్లనే వేసుకోండి, గట్టిగా ఉండాలి కదా, కంపల్సరీ ఒక 2 కుట్లు అయితే వేసుకోవాల్సిందే.
ఇలా బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసేసాను ఒక పీస్ని, ఇంకొక పీస్ని ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసేసుకోండి. నేను స్లోగా చూపించాను కొంచెం మీకు, అందుకే కొంచెం వీడియో కూడా ఎంత లెంత్ వచ్చింది, లేకపోతే ఇంత లెంత్ కూడా రాదండి. ఒక 15-20 మినిట్స్లో అయితే కటింగ్ స్టిచ్చింగ్ అవ చేసేయచ్చు, వీడియోలో అయితే చూపించేయచ్చు, మీకు ఈజీగానే చెప్పేయచ్చు. కాకపోతే నేను నిదానంగా చెప్తా ఉంటే మీకు ఇంకా కొంచెం బాగా అర్థమైద్ది అనే ఉద్దేశంలో నిదానంగా చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఇలా పై కుట్టు వేసాను చూడండి. పై కుట్టు కూడా లోపల ఉన్న నడుము దగ్గర ఉన్న ఖర్చు వచ్చేసి పై పార్ట్ వైపుకి తిరిగేటట్టు పెట్టి అప్పుడు స్టిచ్ వేసాను. అప్పుడే మనకి నీట్గా కనిపించిద్ది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండిద్ది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కింద కుచ్చుల క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి జాయింట్ చేశాను కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ చేస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ అనేది ఉండాలి కంపల్సరీ, పావు ఇంచ్ అలా పెట్టకూడదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉండాల్సింది నడుము దగ్గర ఖర్చు దగ్గర. రెగ్యులర్గా వేసుకుంటారు కాబట్టి కుట్లు ఊడిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం గట్టిగా స్టిచ్ వేయాలి. 2 కుట్లు అనేది కంపల్సరీ వేయాలి. నడుము దగ్గర రెండో స్టిచ్ కూడా వేస్తున్నాను, అలాగే పై కుట్టు కూడా వేస్తున్నాను నడుము దగ్గర. ఇప్పుడు ఈ నడుము దగ్గర ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుని మనం పై వైపుకి తిప్పి వేసేటప్పుడు కుట్టు ఈ ఖర్చును అనేది మనం పై పార్ట్కి తిరిగేటట్టు నడుము వైపుకి పైన పీస్ ఉంటుంది చూడండి, పై పార్ట్కి తిరిగేటట్టు ఖర్చు అనేది పెట్టేసేసి ఇలాగ పై కుట్టు అనేది వేసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే నడుము దగ్గర ఉండే క్లాత్ కింద వైపుకి తిప్పే కుట్టు వేసేస్తారు. అప్పుడు అక్కడ ఏమైందంటే నడుము దగ్గర అనేది మనం కుట్టు వేసేటప్పుడు బాగా మందంగా వచ్చేసిద్ది అనమాట. అక్కడ మనకి స్టిచ్ వేయడానికి కూడా కుదరదు అనమాట. అందుకని ఇలా స్టిచ్ వేయాలి పై వైపు తిప్పేసి. చూసారా, అయిపోయింది. ఇప్పుడు మొత్తం లోపల వైపు తిప్పేసేసి సైడ్ జాయింట్ వేసుకుంటే మనకు కంప్లీట్ అయిపోయినట్టే. సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలనేది ఏం లేదు, జస్ట్ ఆర్మ్ లూజ్ ఒకటి చెక్ చేసుకోండి. 5.5 కదా ఆర్మ్ లూజు, ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని 6.5 పెట్టుకోండి. చెస్ట్ లూజ్ కూడా అంతే, 6 ఇంచెస్ పెట్టుకున్నాం కదా చెస్ట్ లూజు, లూజ్తో కలిపే 6 ఇంచెస్ అండి. నార్మల్గా చెస్ట్ లూజ్ అయితే 5.5, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి 6 ఇంచెస్ పెట్టాను. నడుము లూజ్ కూడా అంతే కదా, 6 ఇంచెస్. మార్కింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా కింద వరకు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ మనకి లైనింగ్ అలాంటివి ఏం లేవు కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదు. పైన చంక దగ్గర నుంచి నడుము దగ్గరికి బాగా ఇంక ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. నడుము దగ్గర నుంచి కిందకు వచ్చేటప్పుడు మాత్రం సైడ్కి వచ్చేసేయండి, ఇలా కొంచెం సైడ్కి వచ్చేసి ఇలా బార్కు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. 2 కుట్లు అయితే వేసానండి. 2 కుట్లు వేసి చివరికి ఒక జాయింట్ వేసేసాను. అంటే కొంచెం ఎప్పుడైనా ఒక కుట్టు అనేది కంపల్సరీ ఉండాలండి ఎగస్ట్రా.
కొంచెం టైట్ అయిన ఎప్పు తీసుకునేటట్టుగా ఉంది, అలా స్టిచ్ చేశాను. ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే మనం కొలత అనేది చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మార్క్ చేశాను చూసారా, ఇలా మార్క్ చేసుకుని చూసుకోవాలి. చూసారా మీకు లోపల సైడ్ చూస్తుంటే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు ఖర్చు అనేది ఎటువైపు ఉంది, బాడీ పార్ట్ ఖర్చు పై వైపుకు తిరిగే ఉంది చూసారా. అలా పై వైపుకు తిరిగేటట్టు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా స్టిచ్ అనేది కింద వరకు ఇలా స్ట్రైట్గా వచ్చేయాలి. రెండు కుట్లు వేసుకోవాలండి కంపల్సరీ. రెండో స్టిచ్ వచ్చేసేసి లూజ్ కుట్టు వేస్తున్నాను కదా, అదే ఎగస్ట్రా కుట్టు వేస్తున్నాను కదా, ఆ ఎగస్ట్రా కుట్టును కూడా ఇలా స్ట్రైట్గా కింద వరకు తీసుకొచ్చేసాను. అప్పుడు రెండు కుట్లు కలిసిపోతాయి కదా. సైడ్న ఇంకొక స్టిచ్ వేసేసాను. ఇలాగ సైడ్ కుట్టు వేసేసిన తర్వాత కింద బోటం ఉండిద్ది కదా, మనం బోటం పార్ట్కి ఎంత పెట్టుకున్నాం మనం క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయడం కోసం 1.5 ఇంచ్ అయితే పెట్టుకున్నాం. 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, అందులో హాఫ్ ఇంచ్ వచ్చేసి నడుము దగ్గర జాయింట్కి, 1.5 ఇంచ్ వచ్చేసి కింద ఫోల్డింగ్కి. ఆ 1.5 ఇంచ్ని ఇలా జస్ట్ ఒక సింగిల్ ఫోల్డ్ వేసి స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు అంటే డబుల్ ఫోల్డ్ వేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఎడ్జ్ ఉందనుకోండి కోరాసు, ఇదిగో నాకైతే కోరాసే ఉంటాయి, ఎవరికైనా సరే కోరాసే ఉంటాయండి. ఇలా యూనిఫామ్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ శాతం ఇలా కోరాసే వస్తాయి. ఇదిగోండి చక్కగా కనిపిస్తుంది చూడండి మీకు. ఇలా వచ్చినప్పుడు మనకి డబుల్ ఫోల్డింగ్ ఉండదు, జస్ట్ ఇలా సింగిల్ ఫోల్డింగ్ వేసేసి 1.5 ఇంచ్ ఇలా చూసుకుంటూ చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోయింది అనమాట. ఫ్రాక్ అనేది మనకి ఇంకా రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా మనకి ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోయిందో. అంతేనండి, ఈ వీడియో వచ్చేసి మీకు క్లారిటీగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూసారా మొత్తం అంతా చుట్టూ కంప్లీట్గా స్టిచ్ వేసేసాను నేను. అది కూడా 1.5 ఇంచు టేప్తో కొలుచుకుంటూ స్టిచ్ వేసానండి. మళ్ళీ ఎక్కువ తక్కువలు రాకుండా ఉండటం కోసం ఇలా టేప్తో అనేది కొలుచుకుంటూ స్టిచ్ అయితే వేసేసాను. ఇప్పుడు లోపల వైపుకు తిరిగేసి చూస్తే మనకి ఈ ఫ్రాక్ అనేది కంప్లీట్గా రెడీ అయిపోయింది. చూసారా నీట్గా రెడీ అయిపోయింది. లోపల వైపు తిరిగేసి చూస్తే ఫ్రాక్ నీట్గా కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఎంత నీట్గా వచ్చింది చూసారా, పర్ఫెక్ట్గా అనేది నీట్గా కంప్లీట్గా రెడీ అయిపోయింది. దీనికి మనం బ్యాక్ సైడ్ హుక్స్ కాజా వేసుకుంటే సరిపోయిందండి. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోయింది అనుకుంటున్నారా? ఇంకా కొంచెం ఉంది, ఏం మర్చిపోయానో గుర్తు చేయండి. ఏం లేదండి, ఇక్కడ మనం ఏం చేస్తాము, బెల్ట్ పెట్టుకుంటారు కదా ఫ్రాక్స్ వేసుకున్న తర్వాత బెల్ట్ పెట్టుకునే దగ్గర మనకి ఇక్కడ లోపలికి దొప్పుకునేలాగా వాటిని ఏమంటారు, జస్ట్ ఏమంటారు నాకు తెలియదు, వాటిని పెట్టాలి కదా. అవైతే ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవాలి కదా. మొత్తం మనం జస్ట్ ఏం లేదు, దాన్ని ఎలా ప్రిపేర్ చేస్తామంటే నాడా స్టిచ్ చేస్తాం కదా మనం, లంగాలకు వేసుకునే నాడా స్టిచ్ చేస్తాం కదా బొందు, ఇంకా సేమ్ అలాగా స్టిచ్ చేసేయండి బొందుని. కాకపోతే దీనికి ఏంటంటే ఈ బొందుకి సెకండ్ ఇంకో వైపు కూడా చివరికి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేయండి. రెండు వైపులా కుట్టు ఉండాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసి జస్ట్ ఒక 3 ఇంచుల విడ్త్తో కట్ చేసుకోండి. 4 పీసెస్ తీసుకోండి. ఫ్రంట్ సైడ్కి ఒక 2, బ్యాక్ సైడ్కి ఒక 2. ఆ 2 కూడా ఎక్కడ పెట్టి స్టిచ్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ డాట్ కనిపిస్తుంది కదా, మనం ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకున్నాం కదా, ఈ డాట్స్ దగ్గర ఇలా పెట్టేసేసి స్టిచ్ వేసుకోండి. 3 ఇంచుల్లో సగం భాగం వచ్చేసి పైన డాట్ వైపుకు ఉండాలి, మిగతా సగం భాగం వచ్చేసి కింద పార్ట్ వైపుకి. ఇదిగోండి ఫ్రిల్స్ కనిపించేటట్టు ఇలా పెట్టుకోవాలి. మొత్తం పైన డాట్ వైపుకే ఉండకూడదు. చూడండి ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ మొత్తం 4 పీసెస్ని అటు సైడ్ డాట్ వైపు, డాట్ ఎక్కడ ఉందో అక్కడ చూసారా, ఇలా పెట్టేసేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. లోపల సైడ్కి కొంచెం ఇక్కడ ఫోల్డ్ చేసి ఇక్కడ రఫ్ లాగండి, అలాగే కింద వైపున రఫ్ లాగండి. అయిపోయిద్ది మనకి కంప్లీట్గా ఫ్రాక్ అనేది రెడీ అయిపోయిద్ది అనమాట. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.